Hello, hi, welcome back to our channel. So ఈరోజు ఏంటంటే రాయలసీమ స్టైల్లో తలకాయ కూర ఎలా చేస్తారని చెప్పేసి చూపిస్తాను. సో ఇందుకోసం ఫస్ట్ ఇది కిలోకి పైన తలకాయ కూర అనమాట. మీరు ముదురుది తీసుకుంటే ఒక ప్రాసెస్లో చేయాలి, లేత తీసుకుంటే ఇంకో ప్రాసెస్లో చేయాలన్నట్టు. సో ఇది ప్రాసెస్ ఎలా చేస్తారు ఏంటి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. Here we go. So first వీటిని వచ్చేసి బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఉప్పు పసుపు వేసుకొని స్మెల్ రాకుండా పక్కన పెట్టేసుకునేసి ఫస్ట్ ఆనియన్స్ని మనం కాల్చుకోవాలి. పచ్చి ఆనియన్స్ వేసే కంటే ఆనియన్స్ కాల్చుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటాయి. సో ఇలా పెట్టేసుకోవాలన్నట్టు. సో ఇవి అయితే ఉల్లిపాయలు కాలిపోయాయి అన్నమాట. అయిపోయిన తర్వాత మనం వీటిని కొంచెం చల్లారిన తర్వాత వీటిని పొట్టు తీసేసుకోవాలి. అండ్ యాక్చువల్లీ ఇందులో ఏంటంటే ఎండు కొబ్బరి కూడా కాల్చుకుంటారు. కొంతమందికి ఆ టేస్ట్ నచ్చుతుంది, కొంతమందికి నచ్చని వాళ్ళు పచ్చి ఎండు కొబ్బరి కూడా వేసేసుకోవచ్చు అనమాట, ఇలా కాల్చుకోకుండా. ఎందుకంటే కాలిస్తే కొంచెం మాడిపోయిందంటే చేదు వచ్చేస్తుంది అన్నట్టు. కాబట్టి ఇష్టం ఉన్న వాళ్ళు కాల్చుకోవచ్చు, లేదంటే you can skip it అనమాట. సో ఇదంతా పొట్టు తీసేసుకున్న తర్వాత ఎండు కొబ్బరి వేసి మనం మిక్సీ పట్టేసుకోవాలి.
వేసుకున్నాను అనమాట. సో మనకి టెక్స్చర్ ఇలా ఉంటుంది. చూసారా, బాగా మంచిగా పొగలు వస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా చేసేసుకోండి. నాకంటే టైం లేదు కాబట్టి కొంచెం ఫాస్ట్గా చేసాను, లేదంటే చల్లారిన తర్వాత చేసేసుకోవాలి. సో నెక్స్ట్ ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టేసుకునేసి ఇందులో వచ్చేసి ఏంటంటే చెప్పడం మర్చిపోయాను, ఇది స్టార్టింగ్లో మనం ధనియాలు, బిర్యానీ మసాలా ఐటమ్స్ ఉంటాయి కదా, బిర్యానీ ఆకు, చెక్క లవంగాలు, స్టార్ పువ్వు ఇవన్నీ వేసి వేపుకొని మసాలా పట్టుకుంటారు. బట్ ఏంటంటే నేను ఆల్రెడీ ఇంట్లోనే తయారు చేసిన మసాలా ఉంది కాబట్టి నేనైతే మీకు ఆ ప్రాసెస్ అయితే చూపించలేదు. నేను ఆల్రెడీ ఇంట్లోనే రెడీగా చేసి పెట్టేసుకుంటాను అన్నట్టు. అది రెడీగా లేని వాళ్ళు మాత్రం ధనియాలు, బిర్యానీ ఆకు, చెక్క, అనాస పువ్వు ఇవి వేసి మనం రోస్ట్ చేసేసుకునేసి లైట్గా పౌడర్ చేసేసుకోవాలి. సో ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఇది ఇందాక ఆనియన్ పేస్ట్ వేసేసుకున్నాం కదా, ఇది ఇందులోకి వేసేసుకోవాలి. సో ఇది పచ్చివాసన పోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేనైతే ఇంట్లోనే పట్టి పెట్టేసుకుంటాను, ఎందుకంటే బయట నుండి వాడేదైతే అసలు మంచిది కాదు కాబట్టి. సో ఇది కూడా బాగా కలిపేసుకోవాలి. వరకు బాగా నీట్గా మగ్గిచ్చేసుకున్న తర్వాత ఇందులో పచ్చిమిర్చి అండ్ టొమాటోస్ కూడా. కొంతమంది వచ్చేసి మనం ఇందాక ఆనియన్స్ కాల్చుకున్నాం కదా గ్రిల్ పెట్టేసి, కొంతమంది నేను చెప్పినట్టు ఎండు కొబ్బరి, పచ్చిమిర్చి, టొమాటో కూడా కాల్చుకొని వేసుకుంటారనమాట.
మీకు ఇంకా సింపుల్ ప్రాసెస్లో అయిపోవాలి, ఒక 10 నిమిషాల్లో పని అంతా అయిపోవాలి అనుకుంటే మీరు ఆనియన్స్ ఇవన్నీ ఏం వేపకుండా డైరెక్ట్ పచ్చి మిక్సీకి కొట్టేసుకునేసి వేసేసుకోవచ్చు అనమాట. కొంచెం పర్లేదు, కొంచెం బాగా మంచిగా టేస్టీగా కావాలి, కొంచెం అథెంటిక్ స్టైల్లో కావాలి అనుకున్న వాళ్ళు బాగా ఓపిక్గా అన్నీ గ్రిల్ మీద కాల్ చేసుకునేసి నీట్గా చేసేసుకోండి. ఇది మగ్గిన తర్వాత మనం ఏదైతే మీట్ తెచ్చేసుకున్నామో ఇది ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. యాక్చువల్లీ నాకు ఇందులో చెవులు అంటే చాలా ఇష్టం, అలానే తినేసేదాన్ని. కానీ నాకైతే ఈరోజు చెవులు ఏం కనిపించట్లేదు. మీలో ఎంతమందికి చెవులు తినడం అంటే ఇష్టం? Let me know in the comment section. చూద్దాం నాలాగా ఎంతమందికి చెవులు అంటే ఇష్టము. సో ఇది ఇందులోకి వేసుకున్న తర్వాత నేను చెప్పాను కదా ఆల్రెడీ గరం మసాలా ఉంటుంది, మొత్తం ధనియా పౌడర్ అన్నీ నేను వేపి పెట్టేసుకుంటానని చెప్పేసి. సో ఆ పౌడర్ ఇది ఘాట్ ఎక్కువ ఉంటుంది ఇంట్లో చేసింది కాబట్టి చాలు. సాల్ట్, కల్లుప్పు వాడండి మీరు. నాకు బేసిక్గా ఇంట్లో కల్లుప్పు లేదు కాబట్టి నేనైతే సాల్ట్ వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ కారపొడి. కారపొడి చూసేసుకోండి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి యాడ్ చేసాం కదా, కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు కారం ఎక్కువ వేసేసుకోండి, లేదంటే చూసేసుకోండి. ఇప్పుడు కొద్దిగా పసుపు, ఇది వచ్చేసి బేసిక్గా మటన్ మసాలా అనమాట. ఇది ఆప్షనల్, నచ్చిన వాళ్ళు వేసుకోండి, నచ్చని వాళ్ళు అవసరం లేదు, వేయకపోయినా పర్లేదు. నేనేమంటే టేస్ట్ కోసం అని చెప్పేసి నేనైతే యాడ్ చేస్తున్నాను. ఇదేంటంటే ఆచి మటన్ మసాలా. సో చాలు. అండ్ ఇదేంటంటే కొత్తిమీర, నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, కొంతమంది కూర అంతా అయిపోయిన తర్వాత కొత్తిమీర పైన రాలిపేసుకుంటారు, కానీ నాకైతే అట్లా ఇష్టం ఉండదు. కర్రీతో పాటే కొత్తిమీర కూడా మగ్గితే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. సో యాడ్ చేసిన తర్వాత బాగా మంచిగా కలిపేసుకోండి.
కొంతమంది మటను ఎక్కువసేపు పడుతుంది కుక్ అవ్వడానికి అని చెప్పేసి కూరలో వేయకముందే మటన్ ఒకసారి విజిల్స్తో ఉడకబెట్టేసుకుంటారనమాట 50%. ఇది తలకూర ఏమవుతుందంటే మనం అట్లా డబల్ టైం కనుక పొయ్యి మీద పెట్టేసి మగ్గించుకున్నాం అనుకోండి, పొరపాటున ఎక్కువ విజిల్స్ వచ్చినాయంటే పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట వెముకల నుంచి. బేసిక్గా తలకూర అంటే మనకు తినడానికి తక్కువ ఉంటుంది, ఎముకలు ఎక్కువ ఉంటాయి కాబట్టి పొడి పొడి అయిపోతుంది. సో అలా కాకోకుండా ఒకసారి నీట్గా కుక్ చేసేసుకోండి, సరిపోతుంది. సో ఇలా మిక్స్ అయిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకోవాలి. సో మీకు మటన్ ఎంతైతే క్వాంటిటీ ఉందో దానికి తగ్గట్టు వాటర్ యాడ్ చేసేసుకునేసి చేయగానే మీరైతే విజిల్ పెట్టేయద్దు. మీడియం ఫ్లేమ్లో ఒక 10 to 15 minutes మగ్గిచ్చేసి తర్వాత మీరు విజిల్ పెట్టేసుకోండి. యాక్చువల్లీ మటన్లో మనకి బేజా కూడా ఇస్తారు, మెదడు ఇస్తారు. అది ఏంటంటే బాగా వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తిన్నామంటే నెయ్యి వేసుకొని తిన్నట్టు ఉంటుంది అనమాట, బాగుంటుంది. కానీ మాకైతే ఇక్కడ ఇవ్వలేదు, సపరేట్గా తీసుకోవాలన్న అని చెప్పారంట. సో 10-15 మినిట్స్ వరకు మనం దీన్ని ఏం కదిలించకుండా బాగా నీట్గా మీడియం ఫ్లేమ్లో మగ్గ పెట్టేసుకున్న తర్వాత విజిల్ పెట్టి. సో ఇదైతే 10-15 మినిట్స్ వరకు బాగా ఉడికిపోయింది అనమాట. మీకు టెక్స్చర్ కనిపిస్తుందా బాగా నీట్గా? ఇలా వాటర్ బబుల్స్ ఆయిల్ మొత్తం ఇలా పైకి వచ్చేస్తూ ఉంటుంది. సో ఈ టైంలో మనం ఇంకా దీనికి విజిల్ పెట్టేసుకోవాలి.
లేత తలకాయకైతే మనకి 8 నుండి 9 విజిల్లు సరిపోతుంది. కొంతమంది ముదురు తలకాయ తీసుకుంటారు. సో అలాంటి వాళ్ళకి 10, 12 ఎంతైనా అవ్వచ్చు, చెప్పలేం. తలకూర వండేటప్పుడు మాత్రం కొంచెం ఓపికగా నిదానంగా వండుకోండి. విజిల్స్ ఎన్నని కాదు మనకి ఇక్కడ పాయింట్, కూర ఉడికిందా లేదా అన్నది పాయింట్ అనమాట. సో ఇప్పుడైతే మనమైతే విజిల్ పెట్టేసి ఇదైతే విజిల్ పెట్టేసుకున్నాం అనమాట. ఇది ఇంకా మనం ఒక 8 are 9 whistles వచ్చేంత వరకు ఇంకా దీన్ని అయితే ఏం డిస్టర్బ్ చేయొద్దు. 8-9 విజిల్స్ వచ్చిన తర్వాత కర్రీ ఎట్లొచ్చింది, టేస్ట్ ఎలా ఉంది అనేది నేను మీకు చూపిస్తాను మళ్ళీ. సో ఫ్రెండ్స్ చూసారుగా, మటన్ అయితే తలకూర అయితే చాలా బాగా ఉడికిపోయింది అనమాట. సో టేస్ట్ ఎలా ఉందో నేను చూపిస్తాను. యాక్చువల్లీ మీకు లైట్ కొంచెం డల్ అయి ఉండొచ్చు, పవర్ పోయింది ఇక్కడ. చాలా అంటే చాలా చాలా బాగుంది. ముక్క కూడా చాలా సాఫ్ట్గా, చాలా టెండర్గా, జ్యూసీ జ్యూసీగా చాలా చాలా బాగుందన్నమాట. మీరు కూడా ఇలానే కుక్ చేసేసుకునేసి మీకు టేస్ట్ ఎలా వచ్చింది ఏంటి అన్నది ఇంట్లో ట్రై చేసుకొని ఎలా ఉంది అన్నది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thanks for watching. Bye.